అండి అందరికీ. ఇవాళ మీకు ఎంతో రుచికరమైన చేపల పులుసుని చేసి చూపిస్తాను. చేపల పులుసు రాగి సంగటికి కానీ, దోశల్లో కానీ, చపాతీల్లో కానీ చాలా బాగుంటుంది. 1 కిలో చేపలు తీసుకొని నీట్గా ఉప్పు వేసి కడుక్కొని, తీసుకున్న చేపలకి పసుపు, ఉప్పు, కారం, నూనె వేసి కలిపి పెట్టుకొని, ఇలా కలిపి పెట్టుకున్న ముక్కలకి ఇలా కలిపి పెట్టుకుంటే ముక్కలకి ఉప్పు, కారం, పసుపు బాగా పడుతుంది. కలిపి పెట్టుకున్న ముక్కలు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకోండి. ముందుగా ధనియాలు, మెంతులు, జీలకర్ర మిక్సీలో వేసుకొని పొడి చేసి పక్కన పెట్టాలి. అల్లం చిన్నులపాయ పేస్ట్ ఫ్రెష్గా పట్టుకోండి. ఇప్పుడు కళాయి తీసుకొని పెద్ద ఉల్లిపాయ సైజు సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, 4-5 పచ్చిమిరపకాయలు వేసి బాగా వేయించండి. బాగా ఎర్రగా వేగిన తర్వాత అల్లం చిన్నులపాయ పేస్ట్ వేయండి. ఇలా బాగా ఎర్రగా వేగిన తర్వాత జీలకర్ర, మెంతులు, ధనియాలు పొడి చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసి బాగా వేయించండి. ఇలా బాగా వేగుతున్నప్పుడు 3 టమాటాలు మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్ వేయండి. కొంచెం వాటర్ వేసి బాగా కలితిప్పండి. చాలా బాగుంటుందండి, ఇలా ట్రై చేయండి చేపల పులుసు. ఇప్పుడు స్పూన్ పసుపు, ఒక స్పూను ఉప్పు, ఒక స్పూన్ కారం వేయండి. ఎందుకంటే చేపల ముక్కల్లో ఉప్పు, పసుపు వేసి కలిపి పెట్టుకున్నాం కదా. బాగా కలిపినప్పుడు నూనె కొంచెం పైకి వస్తున్నప్పుడు నానబెట్టుకున్న చింతపండు రసం తీసుకొని చేపల పులుసులో ఇలా వేగిన తర్వాత పోయి తగినంత పులుసు తీసుకొని మిగతాది వాటర్ పోసుకొని ఇలా మిక్స్ చేసేసి కొత్తిమీర కూడా వేయండి. ముందుగానే కొత్తిమీర వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. కొత్తిమీర వేసి బాగా కలితిప్పేసి ఇప్పుడు కలిపి పెట్టుకున్న ముక్కలు, చేప ముక్కలు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వేయండి.
వేసిన తర్వాత గరిటెని మధ్యలో ఇలా ఇలా అనండి. లేకపోతే క్లాత్ పట్టుకొని గిన్నెని ఇలా కుదిపితే ముక్కలన్నీ కలుస్తాయి. ఇప్పుడు మూత పెట్టేసేయండి. తీసి ఉడికిందా లేదా అని చూడండి. ఇట్లా నూనె పైకి వస్తున్నప్పుడు ఉడికినట్టు. కొత్తిమీర చల్లుకోండి. చాలా టేస్టీ టేస్టీగా చేపల పులుసు రెడీ అయిపోయిందండి. నచ్చితే ఒక లైక్.